శ్రీ సాయి సచ్చరిత వనమాలి. శ్రీ సాయి సచ్చరిత అనగానే బాబాగారి లీలలు, బాబాగారు చెప్పిన బోధలు ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. సాయి సచ్చరిత యొక్క అంతరంగాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే, దాని మాధుర్యాన్ని మనం ఆస్వాదించాలి అంటే ఖచ్చితంగా శ్రీ సాయి సచ్చరిత రాసిన హేమాడ్ పంతు గారి గురించి, ఆ రోజు శ్రీ సాయి సచ్చరిత రాయడానికి వారు ఎంత ఆతృతపడ్డారో, ఎంత ప్రేమతో baba యొక్క అంతరంగాన్ని ఆవిష్కరించారో అన్ని విషయాల్ని తెలుసుకోవాలి. ఎందుకంటే శ్రీ సాయి సచ్చరితలోని విషయాలు పొడిపొడిగా రాసిన మాటలు కావు, కల్పితాలు ఇందులో లేవు. అంతేకాకుండా ఇవి లీలలు, కథలు మాత్రమే కాదు, సాయి ఆత్మను ఆవిష్కరించి శ్రీ సాయి సచ్చరితను హేమాడ్ పంతు గారు మనకు అందించారు. మనం బాబాగారి ప్రణాళికను గమనించినట్లయితే, నా చరిత్రను నేనే రాసుకుంటాను అన్న ఆయన ఆ చరిత్రను రాయడానికి సాధనంగా ఒక జీవి కావాలి కాబట్టి ఎక్కడో ఉన్న శ్రీ రఘునాథ్ అన్నాసాహెబ్ దాబోల్కర్ను షిరిడీకి లాక్కువచ్చి గోధుమలు విసిరే లీల చూపి సచ్చరిత రాయాలి అనేటువంటి కోరిక జనింపచేశారు. సచ్చరిత ఓవి టు ఓవి గ్రంథం చదువుతుంటే ప్రతి అధ్యాయంలో కొన్ని పదుల సంఖ్యలో ప్రేమ అనేటువంటి పదం మనకు కనిపిస్తూ ఉంటుంది. భక్తి అనగానే పెద్ద పెద్ద కఠిన పదాలు కాకుండా చాలా స్పష్టంగా, చాలా సులువైన పదాలతో మనకు అర్థమయ్యే విధంగా శ్రీ సాయి సచ్చరితను శ్రీ హేమాడ్ పంతు గారు మనందరికీ అందించారు. ఒకే రకంగా ఆలోచిస్తే baba గనుక ఆ రోజు తన చరిత్రను తానే రాయించుకొని ఉండకపోతే ఈరోజు సాయిబాబాను ఆశ్రయించే భక్తుల పరిస్థితి చాలా భయంకరంగా ఉండేది. శ్రీ సాయి సచ్చరితను సాక్షాత్తు బాబాగారితో కలిసి సహవాసం చేసి ఆయన సాంగత్యాన్ని అనుభవించి మధురిమకే మధురిమ అద్ది baba పలుకులు విన్నటువంటి, చూసినటువంటి కథలు, లీలలు పోగు చేసుకోబట్టి వాటిని ఒక గ్రంథం రూపంలోకి తీసుకువచ్చి అధ్యాయాలుగా విభజించడం, సాయి యొక్క నిరాకార రూపంగా సాయి సచ్చరితను మలిచారు. బాబాగారు సాక్షాత్తు శరీరంతో ఉండగా మనం చూడలేదు అనే అసంతృప్తి లేకుండా మనమందరం నిరంతరం baba సాంగత్యాన్ని అనుభవించే విధంగా అత్యద్భుతంగా శ్రీ సాయి సచ్చరితను హేమాడ్ పంతు గారు మన ముందు ఉంచారు.
శ్రీ సాయి సచ్చరిత అనే గ్రంథం జనబాహుళ్యంలోకి రాకపోయి ఉంటే సాయిబాబా వారి గొప్పతనాన్ని, ఔదార్యాన్ని, ప్రేమను, వారి లీలలను సచ్చరిత్ర ద్వారా మనకు అందించకపోయి ఉంటే ఈరోజు బాబా భక్తుల జీవితాలు అగమ్యగోచరం. సాయి చరిత్ర ఆ రోజు లిఖించబడి ఉండకపోతే మనకున్న అతి తెలివితోనో అతి చొరవతోనో ఇంకేదో బాబా గురించి అనేక రకాలైనటువంటి విషయాలు మన చరిత్రను అనేక రకాలుగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరిగేది. అందుకనే బాబా ఎంతో ముందు చూపుతో ఆలోచించారు. హేమాడ్ పంతును ఒక కలంగా చేసుకుని తన సచ్చరితను తానే రాసుకొని మనందరికీ అందించారు. ఇది మనకు సాయి అందించిన గ్రంథం. ఈరోజు మార్కెట్లో సాయికి సంబంధించిన అనేక గ్రంథాలు ఉన్న సాయి సచ్చరితలోనే వాటికి ఆధారం. సాయి సచ్చరితలో ఉన్న కథలే దానిలో ఉంటాయి. కానీ రకరకాల ఆపాదాలు, రకరకాల ఇతర విషయాలు అందులో పొందుపరచడం జరుగుతుంది. చాలామంది చదివి చెప్తుంటే చాలా బాధగా ఉంటుంది. బాబా యొక్క జన్మస్థలం ఫలానా చోట అని, బాబా జన్మదినం ఫలానా రోజు అని అనవసరమైన సత్యదూరమైన విషయాలు చొప్పిస్తున్నారు. బాబా దగ్గర ఉండి ఆ రోజు నిశితంగా పరిశీలించిన హేమాడ్ పంతుకు తెలియని విషయాలు మనకు ఎలా తెలుస్తాయి? శ్రీ సాయి సచ్చరిత అంటే కేవలం హేమాడ్ పంతు విరచిత శ్రీ సాయి సచ్చరిత మాత్రమే ప్రామాణికం. హేమాడ్ పంతు శ్రీ సాయిబాబా వారి దర్శనానికి 1910వ సంవత్సరంలో వస్తారు. వారు బాబాతో అత్యంత సాన్నిహిత్యంగా గడిపిన రోజులు వేళ్ల మీద లెక్కబెట్టవచ్చు. ఎందుకంటే మహాల్సాపతి లాంటి మహాభక్తుడు బాబాను అంటిపెట్టుకొని 24 గంటలు ఉండేవారు. కాకాసాహెబ్ దీక్షిత్ తన ఉద్యోగాన్ని, హోదాని, పలుకుబడిని వీటన్నింటినీ వదిలేసి బాబా దగ్గర ఎక్కువ రోజులు గడిపారు. అనునిత్యం బాబాతో అత్యంత సాన్నిహిత్యం కలిగిన శ్యామ ఎన్నో మధురానుభూతులు బాబా దగ్గర పొందారు. కానీ వీరందరూ గడిపినంత సమయంలో ఒక్క 10% కూడా శ్రీ హేమాడ్ పంతు గారు బాబాతో గడపలేదు. కానీ హేమాడ్ పంతు గారి గొప్పతనం ఏమిటంటే ఒక్కసారి బాబాను దర్శించగానే సాయి మధుర చరిత్ర రాయాలన్న బలమైన కాంక్ష కలిగింది. సాయి దర్శన భాగ్యంలో ఎవరూ పొందని అనుభూతి హేమాడ్ పంతు గారు పొందగలిగారంటే నిజంగా ఆయన ఎంతో భాగ్యశీలి. ఈరోజు శ్రీ సాయి సచ్చరితను మనం అర్థం చేసుకోవాలి అంటే హేమాడ్ పంతు గారి మనోగతాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి. హేమాడ్ పంతు ఏమైనా గొప్ప పండితుడా? శాస్త్ర విజ్ఞానం కలిగినటువంటి వారా? కాదు. కేవలం బాబా అనుగ్రహం చేత తను చరిత్ర రాయగలిగారు.
అందుకు అనుమతి తీసుకోవడం, చరిత్రను రాయడం అంతా సులువుగా baba ఒప్పుకోలేదు. తనకు baba చరిత్ర రాయాలని సంకల్పం కలగగానే శ్యామతో అడిగిస్తారు. తానే స్వయంగా అడిగితే baba అనుమతించరన్న విజ్ఞత హేమాడ్ పంత్ కలిగి ఉన్నారు. అందుకే శ్యామతో అడిగిస్తారు, baba, ఈ అన్నా సాహెబ్కు మీ చరిత్ర రాయాలని ఉంది, నాకు తెలుసు, మీరు రాయవలసిన అవసరం లేదు అంటారు. రోజు 5 ఇండ్లలో భిక్ష చేసుకునే నా చరిత్ర రాయడం ఏంటి అని అంటారు. కానీ భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ తరాలకు మీ యొక్క కరుణ, ప్రేమ అక్షయంగా అక్షరప్రావంగా అందించాలని చెప్పి ఈ అన్నా సాహెబ్ అనుకుంటున్నారు అని వేడుకుంటూ దానిని మీరు అంగీకరించాలి అని వేడుకుంటారు. అందుకు baba వాడి అహంకారాన్ని తీసి నా పాదాల దగ్గర పెడితే నా పనిని నేనే చేసుకుంటాను, నా చరిత్రను నేనే రాసుకుంటాను, కేవలం వాడిని లీలలు ప్రోగు చేసుకోమని చెప్పు, తర్క విత్కారాల జోలికి వెళ్ళకూడదు అని బాబాగారు చెప్పడం జరుగుతుంది. దానితో ప్రారంభమైన చరిత్ర రాయడం, రచనా ప్రస్థానం ఎంతో అద్వితీయంగా, ఎంతో చక్కటి పదజాలంతో baba ప్రేమనంతా కూడా రంగరించి శ్రీ సాయి సచ్చరిత ద్వారా హేమాడ్ పంతు గారు మనందరకు అందించారు. గొప్ప విషయం ఏమిటంటే 1916లో శ్రీ అన్నా సాహెబ్ తరపున చించణీకర్ baba ను అడుగుతారు. హేమాడ్ పంతు గారు అప్పటికే రిటైర్ అవుతారు. ఉద్యోగం లేదు, కుటుంబం చాలా పెద్దది, పెన్షన్ సరిపోదు, ఉద్యోగం తప్పనిసరి. ఈ పరిస్థితిని గమనించిన అన్నా చించణీకర్ వెళ్ళి baba గారిని అడుగుతారు. హేమాడ్ పంతుకు ప్రస్తుతానికి ఉద్యోగం లేదు, కుటుంబం పెద్దది, పెన్షన్ సరిపోదు, మీరు దయతలిస్తే ఒక ఉద్యోగమన్నా సాహెబ్కు దక్కుతుంది, తద్వారా మీ చరిత్రను అతడు చాలా చక్కగా రాయగలుగుతాడు అంటే baba ఒక్కటే మాట అంటారు. ఆ మాట ఎంత గొప్ప మాట అంటే ఆ మాట గురించి కొన్ని వందల వేల గంటలు మనం మాట్లాడుకోవచ్చు. baba అన్న మాట ఏమిటంటే, ముందు నా పని చెయ్యమను, దాని ద్వారా ప్రపంచం సుఖమయమవుతుంది, వాడి అన్నపళ్ళాలు ఎప్పుడూ నిండుకోవు, అవసరమైనప్పుడు తప్పనిసరిగా అన్నాసాహెబ్కు ఉద్యోగం లభిస్తుంది అంటారు. సచ్చరితను సాధారణంగా చదివినప్పుడు ఇది తట్టదు. వాడిని నా పని చెయ్యమను, ప్రపంచం సుఖమయం అవుతుంది అన్న baba మాట వాస్తవమా కాదా? సాయి సచ్చరిత అనే సాయి లీలా కథామృతం ఎంతమంది జీవితాలను చిగురింపచేసింది? సాయి లీలలు అనే ఈ అద్వితీయమైన కావ్య భాండాగారం ఎంతమంది జీవితాలకు సంజీవనమైంది? ఈరోజు ప్రపంచంలో అత్యధిక మంది సుఖశాంతులతో ఉండడానికి శ్రీ సాయి సచ్చరిత కారణమైంది.
వీటిని మనం గుర్తుంచుకోవాలి. baba చెప్పిన ఒక్క మాటలో ఎంత అర్థం ఉంది? baba చెప్పిన ప్రతి మాటను ఎంత జాగ్రత్తగా గమనించుకోవాలో ఈ ఒక వాక్యం చదివితే మనకు అర్థమవుతుంది. ముందు వాడిని నా పని చెయ్యమను, ఈ ప్రపంచం సుఖమయమవుతుంది. ఈరోజు శ్రీ సాయి సచ్చరిత పంచే మాధుర్యం వల్ల ఎంతమంది జీవితాలు చక్కగా నిలబడ్డాయి, ఎంతమంది ఎన్ని కష్టాల నుంచి ఈరోజు బయటపడగలిగారు, ఎంతమంది ఎన్ని విషయాలు శ్రీ సాయి సచ్చరిత ద్వారా తెలుసుకోగలిగారు. శ్రీ సాయి సచ్చరితలో హేమాడ్ పంతు గారు చెప్పిన సాయి అనే నామం మనల్ని భవసాగరాన్ని దాటిస్తుంది. సాయి సాయి అనే నామం మనలను నలువైపుల నుండి కాపాడుతుంది. ఈరోజు ఎక్కువ శాతం సాయిబాబా భక్తులు అనుభవిస్తున్నది ఇదే. శ్రీ సాయి సచ్చరితలో హేమాడ్ పంతు గారు రాసిన ప్రతి అక్షరం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, సచ్చరిత రాస్తాను అనగానే బాబాగారు అనుమతి ఇవ్వగానే హేమాడ్ పంతు గారు పొందిన ఆనందం, ఆయన పొందిన పారవస్యాన్ని ఎంత చక్కగా శ్రీ సాయి సచ్చరితలో వ్యక్తపరుస్తారు. ఓవి టు ఓవి గ్రంథంలో 3వ అధ్యాయంలో ఒకసారి పరిశీలన చేస్తే ఎంత గొప్ప వాక్యాలు దానిలో ఉన్నాయో. సాయి దయామయి చాతక పక్షి వంటి నా కోరికను మన్నించి నాపై ఆనంద వృష్టిని కురిపించి నా చిన్న కోరికను తీర్చి భక్తులకు కూడా ఆనందాన్ని కలుగజేశారు. అదేవిధంగా 3వ అధ్యాయం 65వ ఓవిలో ఒక మాట రాస్తారు. భక్తి ప్రేమల కౌతుకం ఎంత విచిత్రం! బిడ్డ ఆకలి తల్లికే తెలుస్తుంది. అందుకే బిడ్డ నోరు తెరిచి అడగకముందే బిడ్డ నోటికి తన స్తన్యాన్ని అందిస్తుంది తల్లి. ఆమె బాధ ఎవరికి అర్థమవుతుంది? బిడ్డకు అది తెలియదు. అడగకుండానే తల్లి తప్ప అన్యులెవరూ స్తన్యాన్ని ఇవ్వగలరు? బిడ్డను నగలతో అలంకరించి తల్లి ఆనందిస్తుంది. కానీ అందులోని మాధుర్యాన్ని బిడ్డ ఎరుగదు. ఆ కౌతుకం ఒక్క తల్లికే తెలుస్తుంది. సద్గురువు పద్ధతి కూడా ఇదే. నా బిడ్డ యొక్క అవసరాలను ఎవరు తీరుస్తారు అనే తపన తల్లికి తప్ప ఎవరికీ ఉండదు. తల్లి ప్రేమలాంటిదే సాయిమాత వాత్సల్యం. మనం మాయలో కొట్టుమిట్టాడుతూ ఉంటే నా బిడ్డలను నేను తప్ప ఎవరు రక్షిస్తారు అనే తల్లి ప్రేమ అంతా కూడా సద్గురువులో నిండి ఉంది. సచ్చరితలో ఎంత గొప్ప పదజాలం హేమాడ్ పంతు వర్ణిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే పదాలతో విన్యాసం చేశారు. పదాలకు ఒక సౌందర్యాన్ని తెచ్చారు. మనం సాయి సచ్చరిత ఎన్నిసార్లు చదివినా మనకు దాని పట్ల అనాసక్తి కలగదు. ఎందుకంటే హేమాడ్ పంతు గారు సాయి అంతరంగంలోకి చొరబడి సాయి అంతరంగాన్ని నిశితంగా పరిశీలించి మనకు అందించారు. అంత గొప్ప భక్తి ప్రేమలు పొందిన గొప్ప భక్తుడు శ్రీ హేమాడ్ పంతు.
మనందరం ఈరోజు సచ్చరిత చదువుతున్నాం, ఆస్వాదిస్తున్నాం. సచ్చరిత ద్వారా ఎన్నో మేళ్లు పొందుతున్నాం. సచ్చరిత అనే ఈ మహాయజ్ఞం ఏ విధంగా హేమాడ్ పంతు గారు చేసి ఉంటారు? ఆయన baba అంతరంగాన్ని తెలుసుకోవడానికి ఎంత సాధన చేసి ఉండాలి? ఎంతగా baba ను ప్రేమించి ఉండాలి? మనం కేవలం సాయి సచ్చరిత అంటే baba గురించి మాట్లాడుకోవడం కాదు. సచ్చరిత్ర ప్రతి అక్షరంలో హేమాడ్ పంతు గారు కనిపిస్తూ ఉంటారు. ప్రతి లీలను తను దగ్గరుండి చూడకపోయినా ఆయా లీలలు వివిధ సందర్భాలలో భక్తులు చెప్పినప్పుడు ఆస్వాదిస్తూ తానే అక్కడ ఉండి చూసినంత అనుభూతి పొందేవారు. అందుకే చాలా అద్భుతమైన వర్ణనతో లీలలను మనకు అందించారు. 1923లో sai లీల త్రైమాసిక పత్రిక ప్రారంభమైన నాటి నుండి దాదాపు 1929 వరకు తను రాసుకున్న sai లీలలు అన్నింటినీ సాయిలీల మాసపత్రికలో ఆయన ప్రచురించేవారు. ఆ పత్రిక ద్వారా ఆయన భక్తులకు అప్పీల్ చేసేవారు, మీరు ఏమైనా baba గారి ద్వారా అనుభవాలు, అనుభూతులు పొంది ఉంటే రాసి పంపండి అని. చాలామంది రాసి పంపేవారు. అప్పట్లోనే వందలాది ఉత్తరాలు వచ్చేవి. కానీ హేమాడ్ పంతు మనసుకు తెలుసు ఏ లీల సరైనది, ఏ లీల అతిశయోక్తిగా ఉంది. అలా వచ్చిన లీలలన్నింటినీ చాలా నిశితంగా పరిశీలించేవారట. baba నే చెప్పారు కదా, నా చరిత్రను నేనే రాయించుకుంటాను అని. ఆ వచ్చిన అనుభవాలను కూడా baba నే ఏరుకునేవారు. హేమాడ్ పంతు ద్వారా baba నాకు కలలో కనిపించారు. baba నాకు శక్తిని ఇచ్చారు. baba ఉన్నప్పుడు నాకొక వస్తువు ఇచ్చారు. ఆ వస్తువు ఎవరి తలపై పెట్టినా baba అనుగ్రహం దక్కుతుంది. baba నాతో మాట్లాడుతున్నారు. సమాధి నుండి నాకు మాటలు వినిపించాయి. ఇటువంటివన్నీ ఆ రోజుల్లో కూడా జరిగాయి. అటువంటి మురికి ఏదీ కూడా సచ్చరిత అనే అమృత భాండాగారంలోకి రాకుండా చిక్కనైన జాలీని హేమాడ్ పంత్ ద్వారా baba గారు ఏర్పాటు చేసుకున్నారు. అందుకనే అభూత కల్పనలు రాకుండా చాలా గట్టి కట్టడి చేయడం వల్ల ఈరోజు శ్రీ సాయి సచ్చరిత అనే గ్రంథం ఒక ప్రామాణిక గ్రంథమైంది. baba అంతరంగాన్ని ఆవిష్కరించేటువంటి గ్రంథంగా మన ముందుకు వచ్చింది. ఆ విధంగా వడకట్టిన లీలలన్నింటినీ కూడా తనదైనటువంటి శైలిలో baba అంతరంగం ఆవిష్కరించారు. అందుకే మనం సచ్చరిత చదువుతూ ఉంటే కేవలం లీలలు మాత్రమే కనిపించవు. అక్కడ హేమాడ్ పంతు గారు చేసిన వర్ణన ఎలా ఉంటుంది అంటే, హేమాడ్ పంతే అక్కడ ఉండి ఆ లీలను చూసి రాశారా, ఆ లీలను ఆస్వాదించారా అన్నంత మధురంగా వారి వర్ణన, పద సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ 100 సంవత్సరాలుగా ప్రపంచమంతా సుఖమయం చేస్తున్న సచ్చరిత మరాఠీ మూల గ్రంథం భక్తుల చేతికందిన రోజు నవంబర్ 26. ఈ సందర్భాన్ని శ్రీ సాయి సచ్చరిత దివస్గా మనమందరం జరుపుకోవాలి. సందర్భంలో సాయిబాబాతో పాటు శ్రీ హేమాడ్ పంతు గారి గొప్పతనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ 26న సచ్చరిత దివస్ జరుపుకునే అవకాశాన్ని బాబాగారు సాయి టీవీకి ఇచ్చారు. ఆ వనంలో రకరకాల లీలలు అనేటువంటి పుష్పాలు, ఫలాలు ఉన్నాయి. వాటన్నింటినీ జాగ్రత్తగా పెంచి పోషించి అవి పక్వానికి వచ్చిన తరువాత మనకందించిన శ్రీ సాయి సచ్చరిత వనమాలి శ్రీ హేమాడ్ పంతును మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. శ్రీ సాయి సచ్చరిత మూల గ్రంథానికి ఉత్సవం చేయడం అనే సాంప్రదాయాన్ని అందరూ పాటించి సచ్చరిత్రను గౌరవిస్తారని ఆకాంక్షిస్తున్నాం.